ఈ డిష్ అయితే లాస్ట్ టైం మేము మున్నార్కి వెళ్ళినప్పుడు ట్రై చేసాము. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇది మనకి టిఫిన్ ఐటెం కానీ, పిల్లలకి స్నాక్స్ ఐటెంకి కానీ చాలా చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలకే కదా, పెద్దోళ్ళకైనా. చాలా రోజులైంది. నా మైండ్కి ఎందుకో ఈరోజు గుర్తొచ్చేసరికి నేను కంపల్సరీగా చేసి వీడియో పెట్టాలని అనుకున్నాను. ఇలాగ ఇప్పుడు యాడ్ చేసుకొని మీకు ఇష్టమైతే పెప్పర్ కూడా యాడ్ చేసుకోవచ్చు నచ్చితే. మిక్చర్ అయినా మూందాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మిక్చరే యాడ్ చేస్తున్నాను. జీలకర్ర కంపల్సరీ యాడ్ చేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. దాని మీద మీరు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత అది తిప్పేదానికి అవ్వలేదు. ప్లేట్లోకి తిప్పి మళ్ళీ నేను దీన్ని ఇట్లా డెకరేట్ చేశాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. దీంట్లో టమాటో సాస్ని యాడ్ చేసుకున్నామంటే కట్ చేసి నంచుకునే అంత ఆప్షన్ ఉండదు. ఇలాగ కట్ చేసి తినేటట్టే ఉంటుంది. టమోటా లైక్ చేసే వాళ్ళైతే చాలా హ్యాపీగా తింటారు ఇది. స్నాక్ ఐటెంకి అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. వర్షం పడుతున్నప్పుడు మంచి కాలంలో మంచి టేస్ట్ అయితే ట్రై చేయండి.